ఈ Hercules అనేది ఇన్సెక్టిసైడ్, అంటే పురుగు మందు. ఈ Hercules అనేది ఒక ఎకరానికి 250 గ్రాముల మోతాదుతో అయితే పిచికారీ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ని ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ తయారు చేస్తుంది. అదేవిధంగా డయాఫెన్థ్యూరాన్ 40.1 శాతంగా, ఎసిటామిప్రిడిన్ 3.9% WP సమ్మేళనాన్ని అయితే కలిగి ఉంటుంది. ఈ Hercules పురుగు మందు ఎకరానికి ఉపయోగించవలసిన మోతాదు దాని తయారీ మరియు పురుగు తీవ్రతను బట్టి అయితే మారుతూ ఉంటుంది. సాధారణంగా సిఫారసు చేయబడిన మోతాదు విషయానికి వస్తే ఒక ఎకరానికి 250 గ్రాములు అయితే సరిపోతుంది. పురుగుల తీవ్రత ఎక్కువగా ఉన్నట్టయితే ఒక ఎకరానికి 300 గ్రాముల వరకు అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ మోతాదును 150 నుండి 200 లీటర్ల నీటిలో కలిపి అయితే పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్యాకెట్ లేబుల్పై సూచించిన పూర్తి వివరాలు మరియు వినియోగ దిశలను ఎల్లప్పుడూ తనిఖీ చేయడం అయితే ముఖ్యం. ఈ హెర్క్యులస్ను పత్తి, మిరప, అదేవిధంగా అన్ని రకాల కూరగాయ పంటల్లో వచ్చే రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ మరియు నల్లి వంటి వాటి నివారణకైతే ఉపయోగపడుతుంది.